పోరడు బైక్ మీద పోయినాడంట. ఏ ఊకన్నా అవలాగాలు చేసినా.
క్షమించండి సన్నీ.
ఇప్పుడు చెప్పండి, వాళ్ళిద్దరు ఒకటే కలిసిమెలిసి తిరుగుతున్నారు వాళ్ళు. వాళ్ళ మీద వాడు ఎక్కువ సంపాదిస్తున్నాడు, నేను తక్కువ సంపాదిస్తున్నాను, వాడికి యూస్ వస్తున్నాయి, నాకు యూస్ రావట్లేదు అని చెప్పి ప్రతి యూట్యూబర్ మీద పడుతున్నాడు. ఆఖరికి మనకి బిగ్ బాస్ సెవెన్లో వచ్చిన పల్లవి ప్రశాంత్ ఏం చేశాడు? అతన్ని ఆడేదో వ్యవసాయం గురించో అతను చేసిన పనుల గురించి పెట్టుకుంటున్నాడు. ఆడిని కూడా వాళ్ళ అమ్మని వాడిని పచ్చి బూతులు తిడుతున్నాడు. ఇప్పుడు మంచి చేసేవాడు ఆ అమ్మనా బూతులు తిడతాడా? ఆ బన్నీ సన్నీ యాదవ్ వాళ్ళ అమ్మనే ఏమన్నారు, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో వాళ్ళ అమ్మని పడుకోమన్నాడు. ఇప్పుడు వీళ్ళ అమ్మనంటే కుదురుద్దా? వీళ్ళ అమ్మని పడుకోబెట్టమంటే కుదురుద్దా? కుదరదు కదా. అలాంటి మాటలు మనం మాట్లాడుకోకూడదు, అర్థమైందా? సపోర్ట్ చేయడం ఎంతవరకు ఎంతవరకు లాజిక్ని బట్టి సపోర్ట్ చేయాలి. సో అతని వీడియోల కింద రమ్మీ యాప్స్ గురించి ప్రమో యాడ్లు వస్తున్నాయి, ఆ యాడ్లు ఆపుకోవచ్చు కదా. వీడు ప్రపంచాన్ని ఏదో దేశాన్ని ఏదో ఉద్ధరిస్తున్నట్టు మాట్లాడకూడదు.